వాచ్ చేసి చూపిస్తుంది. ఇక్కడ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ లైవ్ రావట్లేదా అంటే వీడియో అప్లోడ్ అవ్వడం టైం పడుతుందేమో ఒకవేళ బహుశా. లైవ్ చార్ట్స్ కనబడట్లేదు మీకు. Welcome to live chat.
చాలా వచ్చింది అది.
వచ్చింది చార్ట్.
అది మన వీడియో రావట్లేదు.
వీడియో రావట్లేదంటే చార్ట్ ఫిల్టర్ టాప్ మెసేజ్
వస్తుంది వస్తుంది.
వీడియో వచ్చిందా?
వచ్చిందా? నాది వస్తుందా?
కొంచెం టైం పడుతుంది, అందుకే ఫస్ట్ సెట్ చేసుకోవాలి లైవ్ అసలు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒక ఇంటికి ఫుల్గా tiles వేసామండి. పూర్తిగా ఎండింగ్ వచ్చింది వర్క్. పార్కింగ్ tiles వస్తున్నారండి, ఇది చాలా పెద్దదండి. ఫ్రెండ్స్ ఎవరైనా పార్కింగ్ చేసుకునేటప్పుడు ఇలాంటి నీట్గా చాలా చూడండి, చాలా ఎంత పెద్ద పార్కింగ్ ఇది అడిగింటే అడిగండి. నెక్స్ట్ ఇంకెంతకంటే మీరు హెవీ డ్యూటీ ఇంకా డబ్బులు ఖర్చు పెట్టవచ్చు అనుకుంటే 16x16 వేసుకోవచ్చండి. 16x16 వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు అలాగా ఇంకా ఈ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ర్యాంప్ ఉందండి. ర్యాంప్ సిమెంట్తో చేయించుకోవాలి. ఇక్కడ ఒక కొద్ది పెండింగ్ వర్క్ ఉంది. ఇలా ఇది చూపిస్తూ మీకు ఇప్పుడు పైకి వెళ్తానండి. కింద బాత్రూమ్ ఫ్లోరింగ్ ఒక్కటి పెండింగ్ ఉందండి. కామెంట్ చేస్తున్నారండి. పవన్ కుమార్ హాయ్ అంట, దుర్గా ప్రసాద్ హాయ్ అని పెట్టారు. Thank you. Next ఏమైనా మీకు సందేహాలు ఉంటే అడగండి, నేను చెప్తానండి. అయితే ఇప్పుడు ఈ లోపు మనం ఏం చేస్తామంటే tiles టూర్ చూస్తాం చూడండి. కిందనే 2x4 tiles వేసామండి. సిగ్నల్ లేకపోవడం వల్ల ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. అయితే నేను ఇవి కింద ఉన్న రూమ్స్ ఇదిగోండి మా tiles కట్టరు. నేను పైకి వెళ్తానండి. ఇది చూడండి, స్టెప్స్ వచ్చేసరికి డైరెక్ట్ స్టెప్స్ అండి, చాలా డీసెంట్గా సైజు. ఇది 2x3 అండి. నెక్స్ట్ ఓకే, ఇంకేంటంటే ఇదిగోండి ఈ మెట్టికి సైడ్ రేజ్ చేయాలి. ఇది చూసారా, మనకి 3.5 3.4 అంగుళాలు అలా పట్టిందండి మెట్లు. అయితే మనం అప్పుడు ఏం చేసామంటే 3 అడుగులు ప్లస్ 3 అంగుళాల మొక్క ఒకే దాంట్లో కట్ చేసి వేసుకోవడం జరిగింది. తప్పదు మరి, ఎందుకంటే వేస్ట్ చేయడం అనవసరం లేదండి. దీని గురించి 4 అడుగులు టైల్ తెచ్చుకోలేము, వేస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో సైడ్ బార్డర్ వేయాలండి, క్రాస్గా కానీ లేకపోతే వెర్టికల్ అదే సమానంగా నలుపరలుగా కానీ 4 ఇంచెస్ ఇలా వేసుకురావడం కానీ జరుగుతుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇంకా ఇక్కడ కొద్ది పెండింగ్ వర్క్ ఉందండి. ముందు మెట్లు చూడండి, బిల్డింగ్ మొత్తం విజిటింగ్ చూడండి ఫ్రెండ్స్. ఏదైనా మీకు డౌట్స్ ఉంటే అడగండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, అంటే కామెంట్స్ అవి ఎలా చూడాలి ఏంటండి చూస్తున్నాను, నాకు కూడా పెద్దగా అవగాహన లేదు. సో ఇప్పుడు మెట్లు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎందుకంటే ఫ్రెండ్స్ ఎవరైనా కట్టించుకునేటప్పుడు ఇది ఏం చేశారంటే ఇక్కడ ఒక మిస్టేక్ జరిగింది, బ్లెండర్ మిస్టేక్. ఇక్కడ వరకు చేస్తారు చూసారా, ఇది 2 ఫ్లోర్లు కదా. ఇక్కడ నుంచి ఇలాగా మనకి ఏముందంటే మిర్రర్ పెట్టించుకోవడానికి అదే గ్లాస్ వస్తుంది కదండి డిజైన్ అందంగానే, అది మధ్యలో ఇది అడ్డేస్తుందండి. ఇప్పుడు ఈ ఫ్రేమ్కి ఇది వేయాలంటే ఇది కొట్టుకోవాలి. అందు గురించి మనం ఏం చేస్తామంటే tiles ఎక్కడ వేయలేదండి. ఎవరైనా ముందుగానే ఉన్నప్పుడు ఇది ఇక్కడ క్లోజ్ చేసుకున్న పర్లేదు, లేదంటే ఒక 2 ఇంచెస్ ఇక్కడ పెరిగి ఒక 4 ఇంచెస్ అయినా గ్యాప్ ఉంచాలండి. ఎందుకంటే ఓ 3 ఇంచెస్ కానీ 2 ఇంచెస్ కానీ ఫ్రేమ్ వస్తుందండి. యూపీవీసీ అయితే 3 ఇంచెస్, నెక్స్ట్ ఏంటంటే వేరే ఇంకేదైనా 2 ఇంచెస్ అలా వస్తుందండి ఫ్రేము. ఆ ఫ్రేమ్ ఉండాలి కాబట్టి అదండి. ఇలాంటి టైల్ ఒకటి సరిపోవడం వలన ఇది వేయలేదండి. మెట్ల ల్యాండింగ్ ఇవి కొద్దిగా పెండింగ్ ఉందండి. ఓకే, సిగ్నల్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది అవుతుంది చూడండి. ఇప్పుడు మీరు బాల్కనీ tiles వస్తారండి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Narasing tile granite maker Telugu. నా ఛానల్ కనుక మీకు నచ్చేటట్టుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే నేను లైవ్ పెట్టినప్పుడు మీరు ప్రిపేర్ అవ్వండి అడగడానికి. మ్యాక్సిమం ఇప్పుడు సండే టైంలో కానీ ఏదో ఒక టైం పెట్టుకుంటానండి డౌట్స్ క్లారిఫై చేయడానికి. చూడండి, చుట్టుపక్కల మంచి వాతావరణం ఉంది. ఇలాంటి వాతావరణంలో మంచి ఇల్లు అండి. చూడండి, మీకు పచ్చని పొలాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ మంచి అతి విశాలమైన ఇల్లు కూడా కట్టుకున్నారండి. ఇది చూడండి, ఇది గ్రానైట్ కటింగ్ చేసి ఉందండి. ఈ గ్రానైట్ వచ్చేసరికి ఇక్కడికి వస్తుంది, ఇక్కడ ఎస్ఎస్ వస్తుంది కదా చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇదిగోండి, ఇది ఈస్ట్ ద్వారం అండి, అది ఉత్తర ద్వారం. మనం వచ్చింది ఉత్తరం వైపుగా మెట్లు పైకి ఎక్కి రావడం జరిగిందండి. నేను ఇది చూడండి సిట్అవుట్ అండి, అంటే వాష్రూమ్ అనమాట. ఇక్కడ ఏంటంటే వాషింగ్ ఏరియా కింద ఇక్కడ వాషింగ్ మిషన్ కానీ ట్యాప్ కానీ ఉంటే వాటర్ ఇక్కడికి పోతుందండి. ఇది అందుకే ఇక్కడ జాలి ఇక్కడ పెట్టడం జరిగింది. సౌండ్ అండి, గచ్చి చేసుకున్నారు. రీకనెక్ట్ అని వస్తుంది, your live అని వచ్చింది మళ్ళీ. ఓకే, అంటే ఇది పల్లెటూరు కదండి, మన అటు ఇటు తిరుగుతున్నాం ఒకే దగ్గర. లైవ్ అంటే జనరల్గా అందరూ ఒకే దగ్గర ఉండి చేస్తారు, మనం అలా కాదు కదా, వర్క్ బేస్డ్ కాబట్టి లైవ్ మనం ముందుకెళ్ళి చూడాల్సి వస్తుంది. 2 మెంబర్స్ వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ 2x4 tiles వేసినప్పుడు 2x4 granite వేస్తున్నాం చూడండి. అలాగే ఇక్కడ బెడ్రూమ్ చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, చిన్నది. Tiles అయితే చాలా నీట్గా ఉన్నాయండి, క్లీన్ చేస్తే ఇంకా చాలా బాగుంటాయి. ఇప్పుడు డస్ట్ అది ఉండడం వలన అలా ఉంది మీకు. సో ఇప్పుడు వచ్చేసరికి పూజ గది చూడండి ఫ్రెండ్స్, పూజ రూమ్ సపరేట్గా ఉందండి ఇది. అలాగే ఈ ప్లాన్ కూడా మీరు బాగుందో చూసుకోండి ఫ్రెండ్స్. ఇది తూర్పు ద్వారం అండి, ఇది ఉత్తర ద్వారం, పెద్దది మెయిన్ సింహ ద్వారం. ఇటు నుండి ఇలా వచ్చంగానే రాగానే హాల్ అండి. హాల్ చూడండి, హాల్ ఎలా ఉందండి. డైనింగ్ విండో ఒకటి చూడండి. అప్పుడప్పుడు రీకనెక్ట్ అనేది వస్తుంది మరి నాకు తెలియట్లేదు, నాకైతే స్క్రీన్ చూపిస్తుంది, మీకు ఎలా ఉందని తెలియదు మరి. నెక్స్ట్ ఇలాగే ఇంకా మేజర్ మాస్టర్ బెడ్రూమ్ అంటాం దీన్ని. ఇంకొకటి ఏంటంటే వంటగదిలోకి వెళ్దాం ఫ్రెండ్స్, మెయిన్ ఇంపార్టెంట్ వంటగది ఎలా ఉంది అని చూడండి ఫ్రెండ్స్. ఇంకా అక్కడక్కడ చిన్న గ్రౌటింగ్ పెయింటింగ్స్ ఉన్నాయండి. సో ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వంటగది వాల్ టైల్స్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే వేసుకోవచ్చండి ఇలాంటివి. ఒక ఇల్లు ఎందుకంటే మీకు పూర్తిగా చూపించడం మీకు ఒక అవగాహన వస్తుంది. ఇక్కడ ఒక మీరు ఒకటి గమనించారో లేదో, మీరు ఒకటి గమనించారో లేదో ఏంటంటే నాకు మధ్య మధ్యలో ఫోన్స్ వస్తున్నాయండి, వాటిని మేము సైలెంట్లో పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కదా అందుకే కన్ఫ్యూజ్ అవుతున్నాను. సో ఇది ఇంకా గ్రైండింగ్ చేయాలండి. ఇది ఎస్ ఆకారం, ఎందుకంటే వాటర్ ఒకటి మెయిన్ ప్లస్ వాటర్, ఒకటి వచ్చేసరికి ట్యాంక్ వాటర్ అండి, లేదా ఒకటి మామూలుగా కడుక్కోవడానికి వాడుకుంటారు. ఒకటి మనకి ఇప్పుడు అన్నీ ఏంటంటే ఇది అదే ఫిల్టర్, వాటర్ ఫిల్టర్స్ వస్తున్నాయి కదండి. చూడండి tiles అయితే చాలా నీట్గా ఉన్నాయి. కింద ఒక డార్క్, కింద ఒక డార్క్, అలాగే పైన ఒక డార్క్, మధ్యలో వైట్ అండ్ హైలైట్ చూడండి ఇలాగా జస్ట్ వన్ బై వన్ ఇలా స్టెప్ ఎక్కి దిగినట్టుగా ఉంటుంది చూడండి డిజైన్ ఇలాగా మీకు. ఇక్కడ ఒకటి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇటు వస్తే ఇలా వచ్చింది. ఇది ఆల్టర్నేషన్ అండి మనం వేసింది. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా గ్రానైట్ అండి, అతి ముఖ్యమైనది. అందరూ గ్రానైట్ వేసినప్పుడు కంపల్సరీ ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ సింక్, స్టీల్ సింక్ అండి చూడండి, అంటే కవర్ అండి ఇది. ఇది 18 x 24 size, maximum ఇది వేయడానికి ట్రై చేసుకోండి, ఇదే పెద్ద సైజు. ఇదిగోండి ఇది కట్ చేసాం, దీనికి ఫినిషింగ్ చేయడం జరిగిందండి. అంటే కొద్దిగా పాలిష్ పెట్టుకోవాలి అవసరమైతే. ఇది ఫ్రేమ్ చూడండి, కాయిన్ బీడింగ్ అంటాం, 4 ఇంచెస్ పడింది. ఇది ఎలా ఉందో చూడండి, ఇటువైపు ఇటువైపు ప్లస్ ఇటు కూడా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇవి tiles అన్ని మిగిలినవన్నీ ఉన్నాయండి. ఇది గ్రానైట్ అండి. ఇక్కడ మనకి ఒక గ్యాస్ ఒకటి వేయాల్సింది అవసరం ఉందండి, పెయింట్ ఉంది, ఎందుకంటే స్టవ్ వచ్చే దగ్గర చిమ్నీ ఇక్కడ కదా, చిమ్నీ ప్లేస్ రైట్ సైడ్ వేసుకుంటాం. సో ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఫ్లోరింగ్ వచ్చేసరికి చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వేసేటప్పుడు ఎవరైనా ఏం చేయాలంటే ఇది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఈ కింద నుండి కిందకి 27 అంగుళాలు ఉండాలండి. Tiles వేసిన తర్వాత 27 అంగుళాలు అంటే మీకు ఏమవుద్ది, గ్యాస్ సిలిండర్ ఫ్రీగా లోపలికి బయటికి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే సిలిండర్ మనకి 24, 25 ఆ సైజులో ఉంటుందండి. ఆ 2 ఇంచెస్ గ్యాప్ ఉండడం మంచిదండి. ఒకవేళ కింద ఏమైనా ఒక 1 ఇంచ్ ట్రాలీ ఉన్నా ఈజీగా వెళ్ళి మూవ్ అవుతుంటుందండి పైకి లోపలికి. ఈ కబోర్డ్స్ అన్ని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్ చూసుకొని. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీకు టైల్స్ టూర్ మొత్తం చూపించాను అనుకుంటున్నాను. కేవలం బాత్రూమ్స్ ఒకటి ఉండిపోయింది పెండింగ్స్, బాత్రూమ్స్ చూపిస్తాను అండి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, అదే ఒక ఇల్లు పక్కన, అది పక్క ఇల్లు అండి. ఇది కూడా ఎలా ఉంది చూడండి. సో ఇక్కడికి వచ్చేసరికి Tiles చూడండి, బ్లూ కలర్ Tiles అండి ఫ్లోరింగ్కి. బ్లూ అదే సర్ బ్లూ కాన్సెప్ట్ అండి. సూపర్ కదా, బాగున్నాయి అంటే కొంతమంది నచ్చితే కొంతమంది నచ్చు. ఈ Tiles ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. సాయం సంధ్య వేళ అలాగే ఉషోదయం అన్నీ కలిపి ఉన్నాయండి. హంసలు, డాల్ఫిన్స్ కదండి, సారీ ఫిషెస్ ఉన్నాయి చూడండి. అవి ఇక్కడ కొద్దిగా షిఫ్టింగ్ చేయాలండి, దీనివల్ల పెండింగ్ ఉండిపోయింది, రెండు Tiles చేయాలి. ఇప్పుడు మీరు అన్నీ చూసారు కదా, ఇంకొక బాత్రూమ్ ఉందండి ఇక్కడ. ఈ బాత్రూమ్ కూడా ఓకే, you are live అండి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది బాత్రూమ్ ఎలా ఉంది చూడండి. అంటే చేసుకోవడం మంచిదండి. ఎందుకంటే ఇందులో తప్పు జరిగింది ఫ్రెండ్స్, ఏంటో చెప్పారు. ఎందుకంటే ఇవి చూసారా, గరుగు Tiles ఎంబోజింగ్ ఉన్నాయి, స్టెప్పుల్లో ఉన్నాయి ఇలాగా చూడండి, ఏం మూవ్ అవుతుంది చూసారా, స్టెప్పులు స్టెప్పులుగా ఉందా మీకు అర్థమవుతుంది. అది ప్లెయిన్గా ఉండే దాన్ని ఇప్పుడు గీతలో గీసాను అనుకోండి, లైన్ ఇలా వస్తుంది. అది ఎనిమిది గీసాను అనుకోండి, చేయి ముందుకు వెళ్ళిన వెనక్కి జరగడం, మీరు మూవ్మెంట్ అవ్వడం చూస్తున్నారు చూడండి.
వీటిలో ఏమవుతుందంటే మీకు వాటర్ ట్యాప్ ఎక్కువ వాడతారు కాబట్టి సబ్బు వాటర్, సామాన్లు కడిగిన వాటర్ మురికి అంతా పట్టేసి క్లీన్ చేసుకోవడం కష్టం అవుతుందండి. మీరు కొంచెం రెగ్యులర్గా వాష్ చేసుకుంటూ ఉండాలి ఇలాంటి tiles. అవి మీరు దృష్టిలో పెట్టుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక నెంబరు ఇంకొక పర్సన్ వస్తున్నారు. Thank you very much అండి. గణేష్ అట ఛానల్ యాక్టివిటీ. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే నా లైవ్ ఎలా ఉంది మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు ఇంకొకటి ఏంటంటే చూపించాల్సింది, ఇంకో లైవ్ చేస్తానండి. కింద బాత్రూము సైజు ఎలాగా, అదే బాత్రూమ్ ఫ్లోరింగ్ అమ్మకాలు ఎలా వేయాలండి చెప్తానండి. ఇది Tiles work ఉపయోగపడుతుంది. ఇది మాత్రం ఇప్పుడు ఈ లైవ్ మాత్రం అందరికీ ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, క్లాస్ చెప్పొచ్చుగా సార్ అని గణేష్ కామెంట్ చేశారండి. క్లాస్ అంటే చెప్తానండి, అంటే ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే చెప్తాం సార్. క్లాస్ అంటే మాస్టర్స్ అడుగుతుంటారు, చెప్తుంటారు, మన మాస్టర్స్ కాదు కదా tiles. ఓకే ఫ్రెండ్స్, క్లోజ్ చేద్దాం దీన్ని. Are you sure that you want to stop streaming? Okay, off చేయాలనుకున్నాను.